Kurnool జిల్లా వెల్దుర్తి మండలం వెల్దుర్తి మండల హెడ్ క్వార్టర్లో భూ కబ్జాలకు అడ్డాగా మారినటువంటి అంశాన్ని మనం గతంలో కూడా ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ భూ కబ్జాలు మనం ఎన్ని న్యూస్లు పెట్టినా కూడా అధికారులలో చలనం లేదు అనడానికి నిలువెత్తు నిదర్శనాలు అనేకం ఉన్నాయి. దీనికల్లా కారణం ఏంటంటే అధికారుల యొక్క ఆలసత్వం ప్లస్ దానికి సంబంధించి ఒక లంచగొండితనమే అని చెప్పేసి చెప్పక తప్పదు. మనం ఈ బ్రిడ్జి మీద ఒకసారి పరిశోధిస్తే ఇక్కడ బయట నుండి అంటే దాదాపు బయట నుండి కొన్ని కిలోమీటర్ల మేర ఈ వంక వారేటువంటి ఈ ప్రాంతం. తర్వాత ఇక్కడ సరే పేదోళ్ళు ఏదో ఇండ్లు లేక కట్టుకుండొచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు ఎస్సీ కార్పొరేషన్ కింద శాంక్షన్ అయినటువంటి వీటి నుండి అక్కడ వైన్ షాప్ వరకు కూడా ఈ ఎస్సీ కార్పొరేషన్ కింద ఉన్నటువంటి ల్యాండ్. తర్వాత ఇక్కడ ఒక ప్రముఖమైనటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఈ మండలంలో ఉన్నటువంటి నాయకుడు, ఈ వంకలు నాకు పట్టా ఉంది అంటాడు. మళ్ళీ ఈ పట్టా ఉందా లేదా అని చెప్పేసి పూర్తి స్థాయిలో అధికారులు పరిశీలించాలనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా అధికారులకు లేదా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ యొక్క వంకకు సంబంధించి మనం ఒకసారి చూస్తే ఇక్కడ ఇటు మొత్తం అంటే ఈ వంక పెద్ద వంక వస్తే తర్వాత అటు శ్మశానం కబ్జా, తర్వాత ఇటు ఇల్లు కబ్జాలు, తర్వాత అటు పసలమిట్ట కబ్జా. అంటే ఈ పసులు వాగేటువంటి దాన్ని ఎస్సీ వాళ్ళకి ఇస్తే కూడా అది కూడా కబ్జా. మనం ఇవి నంబరాళ్ళు ఎందుకు పెట్టినారు ఆ రాళ్ళని? మామూలుగా ఈ రోడ్డు ఇంత వెడల్పు ఉంది. ఈ కబ్జాలు ఏ రకంగా అంటే ఇప్పుడు ఈ నంబరాలు ఉంటాయి. తర్వాత ఇంకొకటి ఇక్కడ చూస్తే ఒక ప్రముఖమైనటువంటి నేత ఇది మా పూర్వీకులది అంటే వంకలు వాగులు మొత్తం ఏది కూడా ఇది ఒక్కసారి మనం పరిశోధిస్తే ఇక్కడ మామూలుగా బంకులు వేయాలి, ఇల్లు వేయాలి అని చెప్పేసి ఆల్రెడీ ప్లాన్ లో ఉన్నట్లు మనకు సమాచారం. తర్వాత అంతేకాకుండా ఇక్కడ ఒకసారి చూస్తే ఇక్కడ ఈ రాళ్ళు ఎంతవరకు ఉన్నాయంటే దాదాపు అక్కడ బట్టల అంగడి ఉన్నంత వరకు కూడా ఆ రాళ్ళు కంటిన్యూ ఉన్నాయి. ఈ కంటిన్యూ ఉన్నటువంటి ఈ రాళ్ళు అంటే ఇది వాళ్ళు ప్రభుత్వం వారు ఇంతవరకు వంక ఉందని చెప్పేసి అక్కడ నుండి బ్రిడ్జి ఆటి నుండి స్టార్ట్ అవుతుంది. మళ్ళా ఇంత వంకలో కూడా ఇల్లు కట్టించి తర్వాత ఇక్కడ షాప్ వేయాలనే ప్లాను, తర్వాత అక్కడ చూస్తే వంకది ఆ యొక్క వైఎస్ఆర్సీపీ నేత ఇది మా పూర్వీకుల ఆస్తి అని చెప్పేసి వాదన. మళ్ళీ అది నిజంగానే వాళ్ళ ఆస్తి కాదని చెప్పేసి ఈ యొక్క అధికారులు కూడా ఖచ్చితంగా దాన్ని సర్వే చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటది కదా. మళ్ళీ ఇక్కడ ఇండ్ల మీద ఇండ్లు బాడీలకి కట్టిస్తే ఈ వంక ఒకవేళ పెద్దగా వస్తే దీని యొక్క పరిస్థితి ఏంది అంటే ఎటు చూసినా దీనికల్లా కారణం ఏంటంటే అధికారుల ఆలసత్వం, అధికారుల లంచగొండితనం. తర్వాత ఇక్కడ చూస్తే 1 2 3 4 అంతవరకు ఇల్లు కబ్జాలకు గురైనాయి. పంచాయతీ అధికారులు ఏం చేస్తున్నారు అనేటువంటిది సర్వత్రా ఈ వెల్దుర్తి మండలంలో విమర్శలు వెల్లువెత్తా ఉన్నాయి. తర్వాత దీన్ని ఇప్పటికైనా కూడా అధికారులు దీన్ని ఈ కబ్జాల పర్వం నుండి ఈ వంకని కాపాడతారా, లేదంటే కింద పై అధికారుల దృష్టికి తీసుకుపోతామని చెప్పేసి ఈ వెల్దుర్తి వాసులు అంటూ ఉన్నారు.
ఈ యొక్క కబ్జాలకు ఇప్పటికైనా కూడా ఈ యొక్క తెర దించుతారని చెప్పేసి మనం కూడా ఆశిద్దాం. ఇది వెల్దుర్తికి సంబంధించినటువంటి పంచాయతీ ఆఫీసు. ఒకసారి మనం పంచాయతీ సెక్రటరీని అడిగే ప్రయత్నం కూడా చేద్దాం. తర్వాత పంచాయతీ ఆఫీసు. తర్వాత అన్నా, మీ సార్ రాలేదు కదా? రాలేదు కదా? పంచాయతీ సెలవు పెట్టారా? పంచాయతీ లక్ష్మీనాథ్ గారు ఈరోజు సెలవు పెట్టినట్టు సమాచారం. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఈ పంచాయతీ అధికారులకు దాని మీద ఎందుకు దృష్టి పెట్టలేకపోతున్నారు? అనేక రకాలుగా దాదాపు కోట్ల రూపాయల యొక్క భూమి కొంతమంది పెత్తందారుల చేతిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత అక్రమ కట్టడాలు కడుతున్నారు, వాటికి ఎందుకు నోటీసులు వేయలేకపోతున్నారు? తర్వాత ఈ పంచాయతీ అధికారులకు లోపాయికారిగా ఏదో ఒప్పందం జరుగుతుందని చెప్పేసి వెల్దుర్తి ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా పంచాయతీ అధికారి దానిపైన దృష్టి పెడితే బాగుంటుందని చెప్పేసి వెల్దుర్తి ప్రజలు అనుకుంటున్నారు. ఈశ్వరెడ్డి, PM9 news, Veldurthi.